నమస్కారం మ్యామ్. 1 వీక్ 4 డేస్ ఢిల్లీలో ఉన్నాం కదా. నో మ్యామ్, అందరం
They're feeling happy. ఇంతకుముందు చెప్పిన స్టార్మ్ వాటర్ డ్రైన్.
నమస్కారం. మీ అందరికీ రాఖీ బంధన్ శుభాకాంక్షలు.
కొంచెం సైడ్కి ఉండండి సార్.
రామగుండం అభివృద్ధిలో భాగంగా సప్తగిరి కాలనీలో యూజీడీ రోడ్స్ నిర్మాణ కార్యక్రమానికి ఈరోజు ప్రారంభించడం జరిగింది. అన్ని డివిజన్స్లో సుమారుగా 50 డివిజన్లలో ప్రతి ప్రాంతంలో పనులు నడుస్తూ ఉన్నాయి. 25 సంవత్సరాలుగా ఎక్కడ నిర్లక్ష్యానికి గురైనటువంటి మన ప్రాంతం ఇలా బ్రహ్మాండమైనటువంటి యూజీడీ వాటర్ పైప్ లైన్స్ తోటి మంచి క్వాలిటీ తోటి మరో 25-30 సంవత్సరాలు కూడా తేడా రాకుండా జరిపేటువంటి ఒక ఏర్పాటు చేస్తాను. మీరు చూస్తూ ఉన్నారు అన్ని ప్రాంతాల్లో కూడా. ఈరోజు ఇక్కడ కూడా ప్రారంభించడం జరిగింది. అదే మాదిరిగా మీరు చూస్తూ ఉన్నారు డ్రైన్స్ ఈ వర్షాకాలంలో గోదావరిలో ఉప్పొంగినా ఏం చేసినా ఒక చుక్క కూడా ఇళ్ళకు నీళ్లు రాకుండా ఉండే ప్రయత్నం చేస్తా ఉన్నాం. దీంట్లో ఘనంగా నిజంగానే విజయం సాధించినట్టుగా భావిస్తూ ఉన్నాం.
ఇంకా ఇంకా ఎందుకంటే ఈ అభివృద్ధిని చూస్తూ చిన్న చిన్న గలీలను కూడా చూస్తూ ఉంటాయి. అప్పుడప్పుడు ఆశ్చర్యం వేస్తూ ఉంది, 50 సంవత్సరాల నుంచి మన ప్రాంతంలో ఇంత నిర్లక్ష్యానికి గురైందా అని చెప్పి అధికారులకు కూడా తెలియనటువంటి సందులు ఇవాళ గుర్తించే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. ఆశ్చర్యపోతా ఉన్నారు. 200 అయిపోతే అయిపోతుంది, 300 అయిపోతే అయిపోతుంది అనేది వందల కోట్ల రూపాయలు పెడతా ఉంటే కూడా సరిపోయిన రోడ్లు ఇలా చూస్తున్నాం. అయినా వెనక్కి పోయేది లేదు. పూర్తి శాతం 100కు 100% అన్ని గల్లీలో చిన్న పెద్ద రోడ్లు ట్రైన్లు అన్ని కడతాం. 50 సంవత్సరాలకు ఎలాంటి ఇబ్బందులు లేకుండా చేసే ప్రయత్నం చేస్తూ ఉన్నాం. సింగరేణి కాలనీలో డాంబర్ రోడ్లు కూడా ఎప్పుడో 50 ఏళ్ళు 40 ఏళ్ళు అయిందా, 40-50 ఏళ్ళు అయిందా నేను ఉండబట్టి రోడ్లు వేయాలి. మీరు అందరు కూడా అదే దాంట్లో పుట్టి పెరిగడంలో కానీ మీరు చూస్తూ ఉన్నారు. ఇవాళ ఆ గల్లీలలో కూడా రోడ్లు వేస్తూ ఉన్నాం, రోడ్లు వెడల్పు చేస్తూ ఉన్నాం. ప్రతి జాల జరుగుతుంది. ఇవాళ పల్లె నుంచి పట్టణం వరకు అద్భుతమైనటువంటి ఒక నిర్మాణం. బొందల గడ్డ చేసిపోయిన మన ఊరిని ఒకప్పుడు బతకడానికి వచ్చిన మనం మళ్ళీ మన భవిష్యత్ తరాలకు బంగారు బాటు వేసే విధంగా ముందుకు పోతా ఉన్నాం. మీరు అందరు సహకరించండి, భాగస్వాములు కానీ. ధన్యవాదాలు.